Welcome to Snews India. నేను మీ సుమన్. ఈరోజు ప్రధానంగా ఒక వార్త చూసుకుంటే, కూకట్పల్లి సంగీత్ నగర్లో పన్నెండేళ్ల బాలికను హత్య చేయడం జరిగింది. తల్లిదండ్రులు ఆఫీస్కి వెళ్ళిన సమయంలో బాలిక పక్కింట్లో ఆడుకుండగా గుర్తు తెలియని వ్యక్తులు అతి దారుణంగా బాలికను హత్య చేశారు. సో దీనిపై పోలీస్ విచారణ జరుగుతుంది.
నేను మా అమ్మకు ఒకసారి ఫోన్ చేయాలని వాళ్ళ అమ్మ చేసింది. చేస్తే మా ఇంట్లోనే వచ్చి ఉంటారు. వీళ్ళ అమ్మ లేకపోతే ఖాళీగా ఉంటే మా ఇంట్లోనే వచ్చి ఉంటారు. మా ఇంట్లో ఉన్నాను, ఫోన్ చేస్తే నేను లేను, హాస్పిటల్కి వెళ్ళినా అని చెప్పి అని అన్నా.
నా కొడుకుంటే నా కొడుకుని కూడా చంపబడుతున్నారు. నా కొడుకు కూడా.
లోపల పైన ఉందా?
చూస్తూనే ఉండండి Snews India. నేను మీ సుమన్.